నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భువనేశ్వరి బ్రాహ్మిణి సంపాదిస్తుంటే నేను లోకేష్ రాజకీయాలు చేస్తున్నాం. కరోనాతో అనాథలైన చిన్నారులకు అండగా మోదీ సర్కార్. జూనియర్ లైన్మెన్ ఖాళీ పోస్టులను ఆ అభ్యర్థులతో భర్తీ చేయండి. తెలంగాణ గవర్నర్ ప్రతిభా అవార్డు 2024 ప్రకటించిన రాజ్ భవన్. ప్రముఖ ప్రొడ్యూసర్స్ నివాసాల్లో IT సోదాలు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్పై అమిత్ షా సంచలన ట్వీట్. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కానున్న సైఫ్ అలీ ఖాన్. సరస్వతీదేవి విగ్రహం ధ్వంసం, దుండగులను కఠినంగా శిక్షించాలి. ప్రమాదవశాత్తు బావిలో పడి యువకుడు మృతి. జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం, వ్యక్తికి తీవ్ర గాయాలు. హైదరాబాద్లో పలు చోట్ల ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు చేపట్టారు. నగరంలోని 8 చోట్ల ఏకకాలంలో అధికారులు సోదాలు చేస్తున్నారు. మంగళవారం తెల్లవారుజాము నుంచి బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి సహా పలు ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. నగరంలో పలు చోట్ల ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు చేపట్టారు. మంగళవారం తెల్లవారుజాము నుంచి హైదరాబాద్లో పలు చోట్ల సోదాలు చేస్తున్నారు. 8 చోట్ల IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కొండాపూర్, గచ్చిబౌలి సహా పలు ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి. తెలుగు చలనచిత్ర నిర్మాతల నివాసాలపై IT శాఖ అధికారులు ప్రముఖ Producer Dilraju, శిరీష్, దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి నివాసాలపై IT సోదా జరుగుతున్నాయి. కాగా సంక్రాంతికి భారీ బడ్జెట్ గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్న సినిమాలు దిల్ రాజు ప్రొడక్షన్స్ తీసిన విషయం తెలిసిందే. ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి. కరోనాతో తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన పిల్లలకు మోదీ సర్కార్ అండగా నిలిచింది. దాదాపు 4,500 మంది అనాథ చిన్నారులను సంక్షేమానికి పీఎం కేర్స్ ఫండ్ 346 కోట్లు ఖర్చు చేసినట్లు 2022-23 సంవత్సరానికి సంబంధించిన తాజా ఆడిట్ నివేదిక వెల్లడించింది. ఇక 2020 మార్చి 11 నుంచి 2023 మే 5 వరకు కరోనా మహమ్మారి కారణంగా తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులకు అండగా నిలిచేందుకు 2021 మే 29న ప్రధాని నరేంద్ర మోదీ పీఎం కేర్స్ ఫండ్ను ఏర్పాటు చేశారు. అనాథ చిన్నారుల సంక్షేమంతో పాటు సరైన భద్రత కల్పించే లక్ష్యంతో ఈ స్కీమ్ను ప్రారంభించారు. ఆరోగ్య బీమా కల్పించడంతో పాటు సరైన విద్యా వసతులతో అనాథ చిన్నారులు తమ జీవితంలో సొంత కాళ్లపై నిలబడేలా ఊతమివ్వటం ఈ పథకం లక్ష్యం. అనాథ చిన్నారులకు 23 ఏళ్ల వయసు వరకు అండగా ఉంటూ అవసరమైతే ఆర్థిక సహాయాన్ని అందించాలన్న సమున్నత లక్ష్యంతో ఈ పథకం పనిచేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉంచిన జూనియర్ లైన్మెన్ పోస్టులకు వెంటనే భర్తీ చేయాలని తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ హైకోర్టు ఆదేశించింది. ఈ పోస్టులకు సంబంధించి హైకోర్టు ఆశ్రయించిన అభ్యర్థులకు వెంటనే పోస్టులను కేటాయించాలని టీజీఎస్పీడీసీఎల్కి ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో త్వరలో వీరందరికీ జూనియర్ లైన్మెన్ పోస్టులకు విద్యుత్ పంపిణీ సంస్థ కేటాయించింది. కాగా 2500 లైన్మెన్ పోస్టుల భర్తీ కోసం టీజీఎస్పీడీసీఎల్ 2019లో నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ పోస్టులకు గత ఏడాది ఏప్రిల్ 3వ తేదీన రాత పరీక్ష నిర్వహించారు. ఆ తర్వాత విడుదలైన ఫలితాల్లో మొత్తం పోస్టులో మెరిట్ అభ్యర్థులకు 5%, స్థానికులకు 95% కేటాయించారు. ఇక వీటిపై గతంలో విచారణ జరిపిన సింగిల్ బెంచ్ జడ్జి లైన్మెన్ పోస్టులకు రాష్ట్రపతి ఉత్తర్వులను వర్తింపజేయడం చెల్లదని తీర్పు చెప్పారు. ఇక కోర్టు ఉత్తర్వుల మేరకు కొన్ని పోస్టుల భర్తీ చేయకుండా ఖాళీగా ఉంచారు. అయితే 5% మెరిట్, 95% స్థానికులకు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో 25 పిటిషన్లు దాఖలయ్యాయి. అయితే ఆ నోటిఫికేషన్లోని పార్ట్ 2లో పేర్కొన్న కొన్ని నిబంధనలు కొట్టివేశారు. కొన్ని సవాల్ చేస్తూ కొందరు అభ్యర్థులు టీజీఎస్పీడీసీఎల్పై 25 పిటిషన్లు దాఖలు చేసింది. ఇక వాటిపై తాజాగా జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి, జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. ఈ సందర్భంగా టీఎస్ఎస్ పీడీసీఎల్ తరపున న్యాయవాది వాదన వినిపిస్తూ లైన్మెన్లకు స్థానిక పరిస్థితులపై అవగాహన ఉండాలని, జిల్లాకు చెందిన వారికి ప్రాధాన్యత ఇచ్చామన్నారు. రాష్ట్రపతి ఉత్తర్వులు మాకు వర్తించవని, అందుకే వాటిని అమలు చేయలేదన్నారు. దీనిని దరఖాస్తుదారులు తప్పుగా అర్థం చేసుకున్నట్టు పేర్కొన్నారు. ఒకే మెరిట్ ఉన్నవారు ఇద్దరు ఉన్నప్పుడు వారిలో స్థానిక జిల్లా వాసికి ప్రాధాన్యం ఉంటుందన్న దాన్ని న్యాయమూర్తి తప్పుగా అర్థం చేసుకున్నారని పేర్కొన్నారు. ఇక దరఖాస్తుదారుల తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తూ రిజర్వేషన్ల ద్వారా పక్క జిల్లా వారికి కూడా అవకాశం లేకుండా పోయిందని సింగిల్ జడ్జి తీర్పు సరైందే అన్నారు. ఇక కోర్టు పిటిషన్లు దాఖలు చేసిన సమయంలో కోర్టుకు వచ్చిన వారందరికీ సరిపడా ఖాళీలు ఉంచాలని సింగిల్ జడ్జి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారన్నారు. అలా భర్తీ చేయకుండా ఉంచిన ఖాళీలను న్యాయస్థానాన్ని ఆశ్రయించిన అభ్యర్థులతో భర్తీ చేయాలని కోర్టును కోరారు. ఇందుకు ఆమోదం తెలిపిన కోర్టు పిటిషన్ వేసిన అభ్యర్థులకు వెంటనే పోస్టులు కేటాయించాలని టీజీఎస్పీడీసీఎల్ను ఆదేశించింది. వివిధ రంగాల్లో సేవలందించిన వ్యక్తులు, సంస్థలకు అందించే గవర్నర్ ప్రతిభా పురస్కారాలు 2024 అవార్డులను తెలంగాణ గవర్నర్ కార్యాలయం తాజాగా ప్రకటించింది. ఈ అవార్డులకు మొత్తం 8 మంది ఎంపికైనట్లు వెల్లడించింది. ఈ మేరకు జాబితాను కూడా వెల్లడించింది. కాగా వివిధ రంగాల్లో సేవలందించిన వ్యక్తులు, సంస్థలకు ఈ అవార్డులను తెలంగాణ ప్రభుత్వం ఏటా ప్రదానం చేస్తుంది. జనవరి 26న గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ అవార్డులను అందించనున్నారు. మొత్తం 4 రంగాలకు చెందిన వారికి ఈ పురస్కారాలు అందించనున్నట్లు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నిర్ణయించారు. పర్యావరణ పరిరక్షణ, దివ్యాంగుల సంక్షేమం, క్రీడలు, సాంస్కృతిక విభాగాలు గవర్నర్ ప్రతిభా పురస్కారాలు 2024 అవార్డులను అందిస్తారు. గత 5 ఏళ్లుగా ఉత్తమ సేవలు అందిస్తున్న వారికి గవర్నర్ ప్రతిభా పురస్కారాలను ఎంపిక చేసినట్లు రాష్ట్ర గవర్నర్ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం తెలిపారు. సంస్థలు, వ్యక్తులకు వేర్వేరు కేటగిరీలో ఈ అవార్డులను ప్రదానం చేస్తారని అన్నారు. ఈ అవార్డు కింద 2 లక్షల నగదుతో పాటు జ్ఞాపిక ఇస్తారు. ఒడిశా ఛత్తీస్గఢ్ సరిహద్దులో మంగళవారం జరిగిన ఎన్కౌంటర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు. 2026 మార్చి నాటికి మావోయిస్టులను నిర్మూలిస్తామని శపథం చేసిన అమిత్ షా తాజా ఎన్కౌంటర్ను నక్సలిజానికి మరో బలమైన దెబ్బ అని అభివర్ణించారు. నక్సల్ రహిత భారత్ను నిర్మించడంలో తమ భద్రతా బలగాలు పెద్ద విజయాన్ని సాధించాయని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఒడిశా ఛత్తీస్గఢ్ సరిహద్దులో సిఆర్పీఎఫ్, ఎస్ఓజీ ఒడిశా, ఛత్తీస్గఢ్ పోలీసులు సంయుక్త ఆపరేషన్లో 14 మంది నక్సలైట్లను ముట్టుబెట్టారు అని అమిత్ షా పోస్ట్ చేశారు. ఇక నక్సల్స్ రహిత భారత్ కోసం తమ సంకల్పం, మన భద్రతా దళాల ఉమ్మడి ప్రయత్నాలతో నక్సలిజం ఈ రోజు తుది శ్వాస తీసుకుంటుందని షా తెలిపారు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ మంగళవారం డిశ్చార్జ్ కానున్నారు. లీలావతి ఆసుపత్రికి చెందిన డాక్టర్ నితిన్ డాంగే అదే విషయాన్ని వెల్లడించారు. 2025 జనవరి 21వ తేదీన మంగళవారం ఉదయం 11 గంటలకు సైఫ్ ను డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే డిశ్చార్జ్ కు సంబంధించిన పనులు పూర్తయినట్లు తెలుస్తోంది. ఇటీవలే బాంద్రాలోని తన ఇంట్లో చోరీకి ప్రయత్నించిన సైఫ్ పై ఓ ఆగంతకుడు కత్తితో దాడి చేశాడు. ఇది బాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. నిజాంపేట్ మండలం నార్లాపూర్ ఉన్నత పాఠశాలలో సోమవారం అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు సరస్వతీదేవి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఏఎస్ఐ జైపాల్ రెడ్డి దర్యాప్తు ప్రారంభించారు. ఇక ధ్వంసం జరిగిన తీరును తెలుసుకున్నారు. దుండగులను త్వరలో పట్టుకుంటామని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. వికారాబాద్ జిల్లా మెయిన్పేట మండల కేంద్రానికి చెందిన గజ్జల శివశంకర్ గౌడ్ తండ్రి సుదర్శన్ గౌడ్ పొలం దగ్గరికి వెళ్లి వస్తారని ఇంట్లో వాళ్ళకి చెప్పి వెళ్లాడు. తిరిగి ఇంటికి రానందున అనుమానం వచ్చి కుటుంబ సభ్యులు పొలం దగ్గరికి వెళ్లి బావి వద్ద అతనికి సంబంధించిన చెప్పులు కనబడ్డాయి. మరియు అతను బావిలో జారిపడినట్లు అనుమాన ఆనవాళ్లను కూడా ఉండటంతో మృతుడి కోసం బావిలో వెతగ్గా అతని శవం బావిలో కనిపించింది. ఈ బావి కాసులాబాద్ శివార్ సమీపంలో ఉంది. ఇక మృతుని తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ అరవింద్ తెలిపారు. కడప జిల్లా మైదుకూరు మండలం జాడ్లవరం సమీపంలో NH 67 Ballari to Krishnapatnam జాతీయ రహదారిపై సోమవారం రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మైదుకూరు నుంచి బద్వేల్ వైపు బైక్ మీద వెళ్తున్న వ్యక్తిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో తీవ్ర గాయాలయ్యాయి. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న టోల్గేట్ సిబ్బంది స్థానికుల సహాయంతో 108 వాహనం ద్వారా మెరుగైన చికిత్స కోసం కడప రిమ్స్ కు తరలించడం జరిగింది. ఇక స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం భీమఠం మండలం నాగిశెట్టిపల్లి గ్రామానికి చెందిన సందీప్ గా గుర్తించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
భువనేశ్వరి బ్రాహ్మిణి సంపాదిస్తుంటే నేను లోకేష్ రాజకీయాలు చేస్తున్నాం. కరోనాతో అనాథలైన చిన్నారులకు అండగా మోదీ సర్కార్. జూనియర్ లైన్మెన్ ఖాళీ పోస్టులను ఆ అభ్యర్థులతో భర్తీ చేయండి. తెలంగాణ గవర్నర్ ప్రతిభా అవార్డు 2024 ప్రకటించిన రాజ్ భవన్. ప్రముఖ ప్రొడ్యూసర్స్ నివాసాల్లో IT సోదాలు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్పై అమిత్ షా సంచలన ట్వీట్. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కానున్న సైఫ్ అలీ ఖాన్. సరస్వతీదేవి విగ్రహం ధ్వంసం, దుండగులను కఠినంగా శిక్షించాలి. ప్రమాదవశాత్తు బావిలో పడి యువకుడు మృతి. జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం, వ్యక్తికి తీవ్ర గాయాలు.